తలపై తుపాకీ గురిపెట్టిన పాకిస్తాన్తో చర్చలుండవని స్పష్టం చేసిన దౌత్య బృందం. ఉగ్రశక్తులను నియంత్రించకపోతే మళ్లీ దాడులు చేస్తామని స్పష్టం చేసిన శశి తరూర్. అమెరికా పర్యటనలో పలువురితో భారత బృందం భేటీ. తలపై తుపాకీ గురిపెట్టిన పాకిస్తాన్తో చర్చలు ఉండబోవని అమెరికాలో పర్యటిస్తున్న పార్లమెంటరీ ప్రతినిధి బృందం నేతృ పార్లమెంటరీ ప్రతినిధి బృందానికి నేతృత్వం వహిస్తున్న శశి తరూర్ స్పష్టం చేశారు. తన భూభాగంలోని ఉగ్రవాద శక్తులను ఆ దేశం నియంత్రి నియంత్రించకపోతే భారత్ ఇప్పటిలాగే దాడులు చేస్తుందని హెచ్చరించారు. అమెరికా రాజధాని వాషింగ్టన్లోని క్యాపిటల్ హిల్లో పలువురు ప్రజాప్రతినిధులతో ప్రజాప్రతినిధులతో భారత బృందం భేటీ అయింది. భేటీ అనంతరం నేషనల్ ప్రెస్ క్లబ్లో తరూర్ మీడియాతో మాట్లాడారు. పాకిస్తాన్పై భారత్కు స్పష్టమైన వైఖరి ఉందని అమెరికా అర్థం చేసుకుందని నేను భావిస్తున్నాం. పాకిస్తాన్తో భారత చర్చలు జరప జరపదని కాదు, తలపై తుపాకీ గురిపెట్టి మాట్లాడే వ్యక్తులతో మేము సంభావి సంభా సంభాషించమని, అమెరికా అధ్యక్ష పదవిపై భారతదేశానికి అపారమైన గౌరవం ఉంది. కానీ ఢిల్లీ ఎప్పుడూ ప్రత్యేకంగా ఆపరేషన్ సింధూర్ విషయంలో ఎవరిని మధ్యవర్తిత్వం వహించాలని కోరలేదని, ఎవరు యుద్ధం ఆపాలని చెప్పాల్సిన అవసరం లేదని, పాక్ ఉగ్రవాద భాషను ఉపయోగించినంత కాలం మేము బల ప్రయోగ భాషను ఉపయోగిస్తామని, కాల్పుల విరమణ కోసం మూడో పక్ష మూడో పక్షం మధ్యవర్తిత్వం అవసరం లేదని శశి తరూర్ మీడియాకు స్పష్టం చేశారు. పాకిస్తాన్ నేత బిలావల్ భుట్టో నేతృత్వంలోని పాకిస్తాన్ నేత బిలావల్ భుట్టో అమెరికాలో శాంతి వచనాలు పలకడంపై బీజేపీ ఎంపీ తేజస్వి సూర్య అభ్యంతరం వ్యక్తం చేశారు. వారి నోటి నుంచి శాంతి వచనాలు రావడం చూస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్లే ఉందని ఎద్దేవా చేశారు. తరూర్తో పాటు ఆయన మీడియాతో మాట్లాడారు. నకిలీ హీరోలను తయారు చేసేందుకు పాకిస్తాన్ ప్రయత్నిస్తుందని, యుద్ధంలో విఫలమైన వారికి ఫీల్డ్ మార్షల్గా పదోన్నతి కల్పించి వారికి నిజమైన హీరోలు ఎలా ఎలా ఉంటారో తెలియదని తెలియదు. చైనాకు చెందిన చౌకైన చౌకైన ఆయుధాలతో పాక్ నెట్టుకొస్తుంది. కాబట్టి మా దేశంలోని అత్యాధునిక ఆయుధాలు, మా బలగాలు, బలమైన ప్రజాస్వామ్యం, బలమైన నాయకత్వాన్ని జీర్ జీర్ణించుకోలే జీర్ణించుకోవడం వారికి కష్టమే అని సూర్య మీడియాతో మాట్లాడారు. అలాగే పార్ భారత పార్లమెంటరీ ప్రతినిధుల బృందం అమెరికాలో పర్యటిస్తున్న విషయం తెలిసిందే. దీంతో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో భేటీ అయింది. ఆయనతో సమగ్ర చర్చలు జరిపింది. ఉగ్రవాదం, సాంకేతిక సహకారంపై వారి మధ్య చర్చలు జరిగాయి. అంతకుముందు బుధవారం క్యాపిటల్ హిల్లో పలువురు అమెరికన్ కాంగ్రెస్ సభ్యులు, సెనేటర్లతో భారత ప్రతినిధి బృందం కలిసింది. వారంతా ఉగ్రవాదంపై భారత్ పోరాటానికి మద్దతు మద్దతు తెలిపారని శశి తరూర్ తెలిపారు.
నీ B J P M P Ravishankar B J P M P Ravishankar Prasad నేతృత్వంలోని ఒక బృందం బెల్జియంలోని బ్రసెల్స్లో బెల్జియంలో బ్రసెల్స్లో ఐరోపా కూటమి నేతలతో భేటీ అయ్యింది. European union parliamentary Asia incharge ఉపాధ్యక్షుడు క్రిస్టల్ క్రిస్టల్ను కలిసింది బృందం. ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్ తీరు గురించి సవివరంగా వివరించారు. ఈయూ పార్లమెంట్ సభ్యులు, ప్రవాస భారతీయుల భారతీయ భారతీయులతోనూ ఈ బృందం భేటీ అయింది. అలాగే శశి తరూర్పై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలను కూడా ఆయన తిప్పికొట్టారు. జాతీయ ప్రయోజనాల కోసం పనిచేయడం పార్టీకి వ్యతిరేకమా అనేసి కాంగ్రెస్ అధినాయకత్వానికి సూటిగా ప్రశ్నించారు. జాతీయ ప్రయోజనాల కోసం పనిచేయడం పార్టీ వ్యతిరేకమ వ్యతిరేకమన్నవారు వారిని వారే ప్రశ్నించుకోవాలని శశి తరూర్ స్పష్టం చేశారు. దేశం కోసం పనిచేస్తున్న వారు ఇటువంటి విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని అభిప్రాయపడ్డారు. విదేశాలకు వెళ్లిన అఖిలపక్ష బృందానికి నాయకత్వం వహించే విషయంలో తనను సంప్రదించ సంప్రదించినందుకు కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు పార్టీ నేతలు బహిరంగంగానే శశి తరూర్పై విమర్శలు గుప్పిస్తున్నారు. దీనిపైన శశి తరూర్ స్పందించి జాతీయ ప్రయోజనాల కోసమే, దేశ ప్రయోజనాల కోసమే తాను పనిచేస్తున్నానని, పార్టీ వ్యతిరేకంగా పనిచేయలేదని శశి తరూర్ ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఒక అమెరికాలో పర్యటిస్తున్న భారత పార్లమెంటరీ ప్రతినిధుల బృందానికి ఒక ఆసక్తికరమైన సన్నివేశం ఎదురైంది. కుమారుడి ప్రశ్నకు తండ్రి సమాధానం చెప్పారు. ఈ ఘటన శశి తరూర్కు అతని కుమారుడికు ఎదురైంది. ఖచ్చితమైన సాక్ష్యాలు లేకుండా భారత్ దాడులు చేయదని శశి తరూర్ స్పష్టం చేశారు. విదేశీ విదేశీ వ్యవహారాల కౌన్సిల్లో జరిగిన ముఖాముఖి జర్న ముఖాముఖిలో ఓ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం ఇచ్చారు. అయితే అయితే శశి తరూర్కు ఈ ప్రశ్న వేసింది మరెవరో కాదు, ఆయన కుమారుడే కావడం విశేషం. శశి తరూర్ కుమారుడు ఈశాన్ తరూర్ వాషింగ్టన్ పోస్ట్లో కాలమిస్ట్గా పనిచేస్తున్నారు. మీరు పలు దే కుమారుడు అడిగిన ప్రశ్న గురించి మాట్లాడుతూ, మీరు పలు దేశాల్లో పర్యటించారు, ఈ సందర్భంగా మీతో సంభావి సంభావి సంభాషించిన వారెవరైనా ఉగ్రదాడుల్లో పాకిస్తాన్ హస్తం ఉందనడానికి ఆధారాలు చూపాలని కోరారా? దీంతో పాటు పదే పదే పాక్ మీపై ఆరోపణలు మీపై ఆరోపణలను తిరస్కరించడంపై మీరు ఏమంటారని ఈశాన్ ప్రశ్నించడంపై దీనిపై శశి తరూర్ నవ్వుతూ స్పందించారు. ఈశాన్, నువ్వు ఈ ప్రశ్న లేవనెత్తడం సంతోషిస్తున్నా, దీన్ని నేను ప్లాన్ చేయలేదు, ఈ ప్రశ్నకు నాకు నేను ఏ ఎలాంటి ముందస్తుగా చెప్పలేదనేసి వివరణించారు. ఆ విషయాన్ని అడిగిన ప్రశ్నకు మమ్మల్ని ఎవరు ఆధారాలని కావాలని అడగలేదు, కానీ మీడియాని అడిగింది, మీ మీడియా తరఫున అడుగుతున్నావు, ఇంకో రెండు మూడు చోట్ల ఈ ప్రశ్న నాకు ఎదురైందని, అయితే ఖచ్చితమైన ఆధారాలు లేకుండా ఆధారాలు లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్ దాడి చేయదని శశి తరూర్ స్పష్టం చేశారు. ఖచ్చితమైన ఆధారాలు ఉండడంతోనే పాకిస్తాన్పై భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిందనేసి, అలాగే చర్చల కాల్పుల విరమణకు మూడో దేశం లేదని పాకిస్తాన్ డీజీ ప్రతిపాదనతోనే, ఒప్ప రిక్వెస్ట్తోనే కాల్పుల విరమణ ఇరు దేశాల మధ్య జరిగిందని, దీనిలో మూడో దేశ పాత్ర లేదని, అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య సమస్యలపై మూడో దేశ మూడో పక్షం జోక్యం అవసరం లేదని, ద్వైపాక్షికంగానే ఉంటాయనేసి శశి తరూర్ స్పష్టం చేశారు.